ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం వినరాని వార్తను మీరు వినబోతున్నారు. అసలు ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలాగే మీకు కలగబోయేటువంటి శుభ అశుభ పరిణామాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందినటువంటి వ్యక్తులు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా సకల దేవతల యొక్క ఆశీర్వాదాలతో జ్యోతిష్యం చెప్పబడండి గురువుగారు మురళి ఆనందరాజు గారు. మనం ఎక్కడున్నా కూడా గురువుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. అది మీకు ఎటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ధన నిలకడ లేకపోవడం, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి, ఆస్తి సమస్యలు, అప్పుల బాధలు, ఇటువంటి మొదలు ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర మంచి పరిష్కారం అయితే దొరుకుతుందండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి seven zero five seven one seven one three five six. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సమస్యల చిక్కుల నుండి అయితే బయటపడగలుగుతారు. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు. ఇక ఈ యొక్క రాశి వారు సాధారణంగా సమతుల్యము, అందము, న్యాయకత్వము మరియు అందము వీటి అన్నిటినీ కూడా సమతుల్యంగా న్యాయకత్వంగా నమ్మేటువంటి వ్యక్తులు అనే చెప్పాలి. ఇక వీరి యొక్క జీవితం అనేది త్రాసులాగానే ఒకవైపు సంతోషము, ఒకవైపు వీరి యొక్క సమస్యలు అనేవి స సరి సమానంగా తులదూగుతూ ఉంటాయి. కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో మాత్రం వీరి యొక్క జీవితంలో అనూహ్యమైనటువంటి మలుపులను కూడా వీరు ఖచ్చితంగా చూస్తారు. ఇక ఈ రోజునైతే ఈ యొక్క రాశివారు వినరానటువంటి ఒక వార్తను అయితే వినబోతున్నారండి. ఇది సాధారణమైనటువంటి సమాచారం కాదండి. మీ యొక్క మనసును కదిలించే, అంటే మీ ఊహకు కూడా అందనటువంటి, మీరు ఎన్నడూ కూడా విననటువంటి ఒక వార్త అనే చెప్పాలి. ఇక చంద్రుడు భావోద్వేగాలను వ్యక్తం పరుస్తాడు. ఇక ఈ రోజున చంద్రుడు ద్వితీయ భావంతో ఉండడం వలన వారి యొక్క మాటలు కానీ లేదంటే ప్రవర్తన తీరు కానీ వీరి యొక్క మాటలు, సమాచారము, వార్తలతో సంభవించినటువంటి పరిణామాలు ఖచ్చితంగా ఎదురవుతూ ఉంటాయి. అలాగే బుధుడు కమ్యూనికేషన్ అటువంటి గ్రహం అండి. ఇక బుధుడి యొక్క వక్రత స్థానంలో ఉండడం వలన వచ్చినటువంటి వార్తలు షాకింగ్గా, నమ్మశక్యంగా లేనటువంటి విధంగా మీకు ఎదురవుతాయి. ఇక శని అనేది కర్మఫలం యొక్క ప్రభావితము అనేది చూపుతూ మీరు నమ్మలేనటువంటి ఒక నిజాన్ని అయితే మీకు ఎదురయ్యే విధంగా బయట పెడతాడు. అలాగే కుజుడు ఈ వార్త విని కోపం, ఆగ్రహం మీరు అంటే ఊహించినటువంటి విధంగా మీ యొక్క ప్రవర్తనా తీరులో మీలో నిరాశను పెంచడానికి కారణమవుతాడు. ఇక ఈ యొక్క గ్రహస్థితుల ఆధారంగా మనం ఈ రోజు గమనించినట్లయితే ఇక వీరు అయితే ఎప్పుడూ కూడా విననటువంటి, ఊహించినటువంటి మానసికంగా కృంగిపోయేటువంటి అవకాశం అయితే అధికంగా కనబరుస్తుంది.
ఇక ఇది వినరాని వార్త అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒకే విధంగా ఉండదండి. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితం, మీ యొక్క సంబంధాలు, ఇక మీ యొక్క వృత్తిపరమైనటువంటి నైపుణ్యాలపై ఆధారపడి ఉంటుంది. అది ఎవరో కాదండి, మీరు బాగా నమ్మినటువంటి బంధువులే మీకు బాగా వెన్నుపోటు అంటే వెనుతిరిగి చూసుకునేటువంటి సమాచారం లేనటువంటి ఒక వార్తగా కావచ్చు, లేదంటే కుటుంబంలో ఒకరి యొక్క ఆరోగ్య సమస్య, లేదంటే ఒక అనూహ్యమైనటువంటి సంఘటన పట్ల ఒక నిర్ణయము అనేది తీసుకోవడం తెలుసుకోబోయేటువంటి వార్త, లేదంటే ఒక రహస్యమైనటువంటి బంధము అనేది బయటపడడం, లేదంటే అతిగా అంటే మీ మనసుకు ఎంతో దగ్గరైనటువంటి వ్యక్తి, మీరు ప్రేమించినటువంటి వ్యక్తి దూరం అయిపోతాడు అనేటువంటి తెలుసుకునేటువంటి ఒక వార్త కావచ్చు, లేదంటే దాచుకున్నటువంటి ఒక రహస్య సంబంధము అనేది బయటపడడం, లేదంటే ఎప్పటికీ కూడా నమ్మనటువంటి వ్యక్తి మోసం చేశాడు అనేటువంటి తెలుసుకునేటువంటి వార్త. ఇక పదోన్నతి వస్తుంది అని మీరు తెలుసుకోగా ఇది ఇది అంతా కూడా ఎంతో విరుద్ధంగా ప్రతికూలంగా మారడం, లేదంటే ఆఫీస్లో మీ యొక్క సహచరులు వెన్నుపోటు పడవడం, లేదంటే మీ యొక్క ఉద్యోగ పరంగా మీ యొక్క కంపెనీ పరంగా చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురవడం, లేదంటే పెట్టుబడులు నష్టపోయారు అనేటువంటి వార్త కావచ్చు, లేదంటే మీరు అంటే ఎవరికైనా బకాయిలు ఇస్తూ ఉంటారు కదండి, అటువంటి బకాయిలు అనేవి మీకు మీకు ఇక వసూలు కాదు అనేటువంటి సమాచారం మీకు అందవచ్చు. ఇక మీరు అయితే ఇటువంటి వార్తలు అనేవి విన్నప్పుడు మీ యొక్క మనసు కానీ మీ యొక్క ఆలోచన అంతా కూడా చాలా గందరగోళంగా అయోమయంలో పడిపోతూ ఉంటారు. మొదటి షాక్కి గురి అవుతారు, తర్వాత నమ్మలేనటువంటి స్థితిలో ఉంటారు. ఆగ్రహము మరియు నిరాశలు కలుగుతాయి. ఈ వార్త నిజమా అబద్ధమా అని వెతకడం అయితే మీరు మొదలు పెడతారు. చివరికి ఈ వార్త వల్ల మీరు ఇక మానసికంగా బలపడతారు. ఇక ఈ రోజున ఉదయం సాధారణంగానే మీ యొక్క గ్రహస్థితులు అనేవి ప్రభావితం చేస్తున్నప్పటికీ కూడా మీ యొక్క లైఫ్ అంతా కూడా సాధారణంగానే మొదలు పెడతారండి. ఇక మీ ఇంట్లో చిన్న చిన్న మనస్పర్ధలు, లేదంటే మీ యొక్క పనిలో గందరగోళము అనేది మీకు ఎదురవుతూ ఉంటుంది. ఇది మీకు ఎదురబోయేటువంటి ఒక పెద్ద సమస్యకు ముందస్తు సంకేతం. మధ్యాహ్నం మీకు రాబోయేటువంటి ఫోన్ కాల్, లేదంటే ఎవరో ఒక వ్యక్తితో మీకు జరిగేటువంటి సంఘర్షణ కారణంగా అటువంటి వినరాని వార్త అయితే మీకు వస్తుంది. ఇది మీకు ఊహించినటువంటి ఒక షాకింగ్ ఇన్ఫర్మేషన్. ఇక సాయంత్రానికి ఆ వార్తను మీరు విన్న తరువాత మానసిక గందరగోళం పెరుగుతుంది అండి. కొందరు అంటే కొంతమేర ఒడిదుడుకులు గురి అయ్యేటువంటి అంటే మీరు ఏడ్చేటువంటి పరిస్థితులు కూడా ఖచ్చితంగా కనబరుస్తున్నాయి. కొందరు కోపంలో మునిగిపోతారు, మరికొందరు దాంట్లో నిజ నిజాలను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రోజు మీరు వినబోయేటువంటి వార్త మీ యొక్క కర్మ ఫలితమో, లేదంటే మీకు ఇది ఒక హెచ్చరిక. ఇది మీరు గతంలో చేసినటువంటి ఒక తప్పు ఫలితంగా ఇది మీకు ఈ రోజున ఎదురయ్యేటువంటి సమస్యగా కనబరుస్తుంది. ఇది మీరు మీ యొక్క భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండడానికి ఇది ఒక సంకేతం. మీకు ఈ రోజున ఎదురయ్యేటువంటి వార్త మిమ్మల్ని నాశనం చేయడానికి కాకుండా మీ యొక్క జీవితంలో ఒక మార్పుని తీసుకురావడానికి వచ్చింది అని మీరు కనుక గమనించినట్లయితే ఇక ఈ యొక్క రాశివారు బలపడతారు.
కాబట్టి ఈ రోజున మీరు ఉదయం లేవగానే వెంకటేశ్వర స్వామిని కానీ లేదంటే శ్రీకృష్ణుని యొక్క నామస్మరణ స్మరించుకోవాలి. ఈ రోజున నల్లటి లేదంటే బూడిద రంగు బట్టలను ధరించడం అయితే మానివేయాలి. ఎవరి మాటను వినే ముందైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయము అనేది ఎంచుకోండి. అలాగే ముఖ్యమైనటువంటి నిర్ణయాల్ని అయితే అసలు ఈ రోజు ఎంచుకోకండి. ప్రతి ఒక్క పనిలో కూడా ఎంతో ధైర్యంగా సహనంతో స్పందించండి. ఇక మీరు అయితే మీకుండేటువంటి సౌమ్య ప్రవర్తన వల్ల మెప్పు అనేది పొందుకుంటారండి. చాలామంది మాటలతోనూ చాలా పొగడ్తలను అయితే తీసుకొచ్చి పెడతారు. మీ యొక్క అంకిత భావము, కష్టించి పని చేయడము గుర్తింపుకు వస్తాయండి. ఇక ఈరోజు అయితే అన్నీ కూడా అంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా మీకైతే మంచి మంచి లాభాలను అయితే తీసుకురానున్నాయండి. అందరినీ కూడా ఒక చోట చేర్చేటువంటి ఒక లక్ష్యము అనేది కోసం మీరు పనిచేసే విధంగా మీ యొక్క టీం వర్క్ చేయడానికి గాను శక్తివంతమైనటువంటి పొజిషన్లో మీరు ఉండటానికి చాలా జాగ్రత్తలు అయితే వహించవలసి ఉంటుందండి. ఎవరో ఒకరు మిమ్మల్ని ప్లాట్ లేదా పరిహాసం చేయవచ్చును. దీనివల్ల అయితే మీరు ఈరోజు చాలా ఖాళీగా ఉంటారు. ఇక మీకు కావాల్సినవి అన్నీ కూడా సినిమాలు కానీ కార్యక్రమాలు కానీ అన్నింటినీ కూడా టీవీలో చూస్తాం జరుగుతుంది. ఇక ఈరోజు అయితే మీకు మీ యొక్క జీవిత భాగస్వామి మధ్య ఒక కొత్త వ్యక్తి వల్ల సమస్యలు అయితే తెచ్చిపెడతాయండి. ఇక మీ యొక్క ప్రియమైనటువంటి వారు మీతో మాట్లాడడం అనేది ఇష్టం లేకపోతే మీరు వారిని కొంతమేర ఒత్తిడి అయితే చేయవచ్చు. వారికి సమయం అంతా కూడా ఇవ్వండి. ఇక పరిస్థితులు దానంతటా అవే చక్కగా సర్దుకుంటాయి. ఇక మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు మీకు సహాయం చేయడంతో మీకు సంతోషం అనేది కలుగుతుందండి. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల అనేది మీరు ముఖ్యమైనటువంటి వాటినిగా కొనుగోలు చేయడానికి వీలు అనేది కల్పిస్తుంది. ఇక మీ యొక్క సోదరి వారి యొక్క పరిస్థితులను అదుపు చేసుకోవడానికి అయితే సహకరించండి. అవసరమైనటువంటి తగువులకు అసలు చోటు ఇవ్వకండి. దానివల్ల అంటే దాని బదులు వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇక మీ యొక్క స్నేహితునికి బహుకాలం తరువాత కలవబోతున్నారు అనేటువంటి ఆలోచనకే మీ గుండె జోరు పెరిగి రాయిగా దద్దరిల్లినట్లుగా కొట్టుకుంటుంది. ఇక మీ యొక్క సమయాన్ని అంతా కూడా కుటుంబంతోనూ స్నేహితులతోనూ గడపడానికి వీలు లేదు అని గ్రహించినప్పుడు మీరు చాలా విచారం అయితే చెందుతారండి. ఈ రోజు కూడా ఇలానే భావించుకోగలుగుతారు. మీ యొక్క జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీరు ఒక అద్భుతంగా గడపనున్నారండి. తన ముందు మీ బెస్ట్ ఆఫ్ యూగా సాక్షాత్కరించుకోవడం అయితే ఖాయమండి. ఇక మీకు కావాల్సినటువంటి వారు మీ యొక్క ఆలోచనలు అర్థం చేసుకోగలుగుతారు. ఇది మీకు ఒత్తిడిని అనేది తగ్గిస్తుంది. ఇక మీరు అయితే ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్నటువంటి టెన్షన్లు, అలసట, బ్రతుకులో ఉన్నటువంటి ఒత్తిడి, కష్టాల నుండి రిలీఫ్ అయితే పొందుకోబోతున్నారండి. వాటిని అన్నింటినీ కూడా అక్కడే వదిలివేసి హాయిగా, ప్రశాంతంగా, ఆనందంగా మీ యొక్క జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు అనేది చేసుకోవడానికి ఇదే ఒక మంచి సమయం అనే చెప్పాలి. ఇక దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్స్లో మదుపు అనేది చేసుకోండి. ఇక ఇతరుల యొక్క మురిపించే విధంగా మీ యొక్క గుణము అనేది మెప్పు పొందేటువంటి మీ యొక్క సామర్థ్యము రివార్డులను తీసుకువస్తుంది. ఇక మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్ని సమస్యలు అన్నీ కూడా త్వరలోనే పరిష్కరించడానికి ఉన్నతమైనటువంటి అంటే పైగా ఎక్కడో అక్కడ మొదలు అనేది పెట్టాలండి. అందుకే సానుకూలంగా స్పందించండి. మీ యొక్క శ్రమను ఈరోజే మొదలు పెట్టండి. ఇక ఈరోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామికి ఉన్నటువంటి బద్ధకం వల్ల మీకు ఉన్నటువంటి పనులు అన్నింటినీ కూడా చాలా వరకు డిస్టర్బ్ చేయవచ్చండి. ఇక మీరు అయితే ఈరోజు సినిమా లేదా ఏదైనా వెబ్ సిరీస్ చూసిన తర్వాతే పర్వత ప్రాంతాలను సందర్శించవలసి ఉంటుంది అని అనుకుంటారు. ఇక మీకు అయితే ఆరోగ్యపరంగా ఇది మీకు ఒక చక్కని రోజు అని చెప్పాలి అండి. మీ యొక్క ప్రశాంతకరమైనటువంటి సంతోషకరమైనటువంటి మానసిక స్థితి అనేది మీకు అవసరమైనటువంటి శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో పాటు ఉండే విధంగా చేస్తుంది. అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించుకున్నప్పుడే మీ యొక్క డబ్బు మీకు పనికి వస్తుంది. ఇక ఈరోజు అంతా కూడా మీ యొక్క విషయం బాగా మీకు అర్థమవుతుంది. ఇక మీ యొక్క గ్రహచల రీత్యా ఒక కుతూహలం కలిగించేటువంటి వ్యక్తిని కలిసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. కొన్ని అనివార్య కారణాల వల్ల కార్యక్రమాల్లో మీరు విచారానికి గురి అవ్వాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దాని గురించి ఆలోచించి సమయాన్ని అంతా కూడా వృధా చేస్తారు. ఇక ఈ రోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామితో మరొకసారి మీరు ఊహించినటువంటి ఒక కొత్త మూడ్లోకి మిమ్మల్ని తీసుకువెళ్తుంది. ఈ విధంగా మీ యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున కనబరుస్తున్నాయి కాబట్టి ఇంకా మీకు ఏదైనా ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు ఇంకా అనుకూలంగా మార్చుకోవడం చక్కగా రేపటి రోజున ఆదివారం కదండి, చక్కగా అందరూ ఉదయం లేవగానే స్నానం చేస్తారు కదండి. స్నానం చేసిన తర్వాత సూర్యోదయానికి అంటే సూర్య భగవానికి అర్ఘ్యం అనేది సమర్పించుకోండి. ఆ యొక్క స్వామివారికి అర్ఘ్యం అనేది సమర్పించుకుంటే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు దష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి పరిణామాలు ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. మీ యొక్క సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా దూరం అవుతాయి.